ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి tallikivandanam పథకం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లు అయితే కేటాయించారు. ఎంత బడ్జెట్ని కేటాయించారు, అలానే ఎప్పటి నుంచి ఈ యొక్క tallikivandanam పథకం ద్వారా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ కూడా గత ప్రభుత్వం ammavadi పేరుతో పదమూడు వేల రూపాయలను నేరుగా తల్లుల ఖాతాలోకి విడుదల చేసేది. అయితే మేము అధికారంలోకి వస్తే ఈ పదమూడు వేల రూపాయలకు బదులు రెండు వేలు అదనంగా జోడించి పదిహేను వేల రూపాయల చొప్పున అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాల్లోకి విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో ఆయన అయితే మనకు హామీ అయితే ఇచ్చారు. ఆ విధంగా టీడీపీ కూటమి అయితే బీజేపీ అలానే ఎవరైతే జనసేన పార్టీ నాయకులు ఉంటారో వారందరూ కూడా మనకి హామీ అయితే ఇచ్చారు. అయితే ఈ యొక్క హామీలో మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, గత ప్రభుత్వం ఏదైతే ammavadi పథకం కింద డబ్బులు ఇచ్చేదో కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు ఒక ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా పిల్లలు ఎంతమంది ఉన్నా సరే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకాన్ని అయితే అమలు చేసేవాళ్ళు. కానీ మేము అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క tallikivandanam పథకం పేరుతో అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాల్లోకి, అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు ఉంటే మూడు వేలు, ఒకళ్ళు ఉంటే పదిహేను వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు నేరుగా వాళ్ళ యొక్క తల్లి ఖాతాల్లోకి జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినటువంటి విధంగానే పథకానికి సంబంధించి చాలా రోజులుగా విద్యార్థులు అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టారు. ఆ రూల్స్ ప్రకారం ఫస్ట్ మనం తీసుకున్న తర్వాత అసెంబ్లీలో ఏం జరిగిందో క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ మనం రూల్స్ గురించి తెలుసుకుందాము. ఎవరైతే ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు కుటుంబంలో ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుకి ఆధార్ నెంబర్ కూడా లింక్ అయ్యి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని ఉండాలి. అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోయిన తర్వాత ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే వేలిముద్రలు అనేవి అప్డేట్ చేసుకొని ఉండాలి. అలాగే తల్లి యొక్క వేలిముద్ర కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవి రెండు వేలిముద్రలు అయితే రెడీగా చేసుకోండి. బయోమెట్రిక్స్ అనేవి ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎక్కువగా వచ్చేసి మనకు అనర్హతగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క tallikivandanam పథకానికి అప్లై చేసుకొని అనర్హత అయితే పొందుతారో, అంటే ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవాళ్ళు, అంటే ఎమ్మెల్యేలు, ఎం ఎమ్మెల్సీలు ఇలాంటి వాళ్ళంతా కూడా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవాళ్ళు, ప్రభుత్వం నుండి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు, అంటే పదవి విరమణ పొందిన తర్వాత వాళ్ళకి గవర్నమెంట్ అనేది ఎవ్రీ మంత్ కూడా బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ అమౌంట్ మాత్రం ఇస్తుంది. ఆ యొక్క పెన్షన్ అమౌంట్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ పథకానికి అనర్హులు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి ఉద్యోగులందరూ కూడా అనర్హులు అన్నమాట. ఎవరైతే కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులు ఉంటారో వాళ్ళ విషయం పక్కన పెడితే మున్సిపాలిటీ ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకైతే వెసులుబాటు అయితే ఇచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది ఎక్కువగా లేకుండా తక్కువగా వాడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించి అర్హులై ఉంటారు. ఎక్కువగా వాడే వాళ్ళు మాత్రం అర్హులు కారు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కాదనమాట మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మీ యొక్క కుటుంబంలో మీ రేషన్ కార్డు పరిధిలో ఎవరైనా కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే మీకు ఆ ఈ యొక్క పథకానికి అయితే డబ్బులు అయితే రావు. అలాగే చాలామంది ప్రభుత్వం స్కూల్ వాళ్ళకు మాత్రమే వస్తాయంట, మేము ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నాము, మాకు మరి మా పరిస్థితి ఏంటి అని చాలామంది అయితే కమెంట్స్లో అడుగుతున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, మనకు ఏ స్కూల్ అయినా ప్రాబ్లం లేదు. మీకు ప్రభుత్వ పాఠశాల అయినా సరే, ప్రైవేట్ పాఠశాల అయినా సరే, మీరు ఎక్కడైనా సరే మీ పిల్లల్ని చదివించుకుంటే చాలు. అటెండెన్స్ అనేది డెబ్బై ఐదు శాతం, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చే విధంగా వాళ్ళని రెగ్యులర్గా స్కూల్కి అయితే పంపించండి. స్కూల్లో మీకు అటెండెన్స్ అనేది తక్కువ అయితే మనకు అయితే ఈ డబ్బులు అయితే రావన్నమాట. చైల్డ్ ఇన్ఫోలో ఈ యొక్క అటెండెన్స్ అనేది మొత్తం తీసుకొని మన యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ని బట్టి మనం ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అయితే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో tallikivandanam పథకానికి సంబంధించి మనకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే చెప్పింది. తల్లికి వందనానికి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. tallikivandanam స్కీమ్కి సంబంధించి, ఉచిత బస్సు స్కీమ్కి సంబంధించి రెండు అయితే చెప్పారు. కానీ మనం ఈ వీడియోలో తల్లికి వందనానికి చెప్తున్నాం కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో హామీలో భాగంగా tallikivandanam పథకానికి నిధులు కేటాయిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు చదివే ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి ఆర్థిక సహాయం అందిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. పేదరికం కారణంగా ఏ ఒక్కరూ కూడా విద్యకు దూరం కాకూడదని తమ ప్రభుత్వం యొక్క లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఎవరైనా సరే వాళ్ళ పేదరికం కారణంగా స్కూల్కి వెళ్లకుండా ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినటువంటి tallikivandanam పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరికి, ఒకరుంటే ఒకరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఈ విధంగా మనకు tallikivandanam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు చొప్పున అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. గత ప్రభుత్వం మనకు ఇచ్చేటటువంటి ఈ యొక్క ammavadi పథకానికి సంబంధించి దాదాపుగా ఆరు వేల ఐదు వందల కోట్లు సంవత్సరానికి వచ్చేసి బడ్జెట్ అయితే కేటాయించేది. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక కుటుంబంలో లెక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల అవసరం ఉంటుంది. కానీ ఈ ప్రతి ఒక్క కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా అన్నారు కాబట్టి ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు ఇస్తామని చెప్పారు. కాబట్టి ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించి అర్హులు గుర్తించే పనిలో అయితే పడింది. మొత్తంగా చూసుకుంటే దాదాపుగా మనకు ఈ యొక్క కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు కాబట్టి మనకు పదివేల కోట్ల రూపాయల వరకు సంవత్సరానికి బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు పదివేల కోట్ల రూపాయలు కేటాయించి అర్హులను గుర్తించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాల్లోకి ఈ యొక్క tallikivandanam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయల చొప్పున అందరికీ విడుదలైతే చేస్తారు. దీనికి సంబంధించి మనకు ఈ యొక్క మొదటి వారం లేదా రెండో వారంలో వచ్చే నెల కాబట్టి అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతానికి జరుగుతున్నాయి. ఈ నెలాఖరు వరకు కూడా మనకు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి వాళ్ళకి ఎంతమంది ఉన్నారు, ఎంత బడ్జెట్ అవుతుందని చూసి వాళ్ళందరినీ కూడా చూసుకొని ఎవరు అర్హులు అవుతారు, ఎవరు అనర్హులు అవుతారు, ఇవన్నీ కూడా క్లారిటీగా తన అర్హతలను ప్రిపేర్ చేసి దాన్ని అయితే విడుదల చేసి ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్లకు వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తామని సభాముఖంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.